తిరుపతి జూ పార్క్ రోడ్లో సైన్స్ సెంటర్ సమీపంలో చిరుత కలకలం రేపింది. టీటీడీ అశ్విని మెడికల్ హాస్పిటల్లో పనిచేస్తున్న డి మునికుమార్ పట్టపగలు ఒంటి గంటకు చిరుతపులి దాడిలో గాయపడ్డాడు. రోడ్లోకి చిరుత రావడంతో బైక్ నుంచి కింద పడడంతో హుటాహుటిన అక్కడ కొంతమంది రుయా హాస్పిటల్లో చేర్చారు. చిరుతపులి విషయంలో ఫారెస్ట్ అధికారులు నిఘా పెట్టాల్సిందిగా తిరుపతి ప్రజలు కోరుతున్నారు. అలిపిరి పాదాలు మరియు జూ పార్క్ రోడ్లో భయభ్రాంతులు గురవుతున్నారు. ఇటీవల వరకు అలిపిరి మెట్ల మార్గంలోనే చిరుత భయం ఉండేది. ఇప్పుడు ఏకంగా అలిపిరి సమీపంలోని సైన్స్ సెంటర్ వద్ద చిరుత పట్టపగలే కనిపించింది. ఆ రోడ్డుకు ఇటు రుయా, అశ్విని హాస్పిటల్స్, అటు సైన్స్ సెంటర్స్ ఉన్నాయి. సమీపంలోనే వేలాది మంది యాత్రికులు ఉంటారు. అలిపిరి మెట్ల మార్గం దారి కూడా అక్కడి నుంచే మొదలవుతుంది. అలాంటి చోట చిరుత కనిపించడం నిజంగా భయం గొలిపే చర్యే.
ఆయన ఇంపాక్ట్ అంటే ఇంపాక్ట్ జరుగుతుంది.
ఇంకేమైనా మా వాళ్ళు ఎవరైనా బండి పెట్టేసి ఇటు దాటుకుని ఇటు వెళ్ళిపోయింది.
యాక్చువల్గా మేము ఫ్రంట్ పోతా ఉన్నాము, మా ఎదురుగానే పోతున్నా, ఆయన స్లోగానే పోతున్నారు. చిరుతపులి అనేది పెద్ద భారీ సైజులో ఉండింది. ఓవర్ ఓవర్టేక్ చేస్తా అంటే క్రాస్ అవుతున్నది రోడ్డు. ఆ టైంకి సడన్ గా ఆయనకి బ్రేక్ వేసే ఛాన్స్ కూడా లేదు, సడన్ గా ఫ్రంట్ వచ్చేసింది. దానివల్ల దానికి తగులుకొని పడిపోయినారు ఆయన, వెహికల్ ఎగిరి పడిపోయారు సైడ్.
మీరేమంటారు?
ఆ ఊరు వాళ్ళు మాకు తెలిసిన అతను, సో దాన్ని దాన్ని బట్టి ఐడెంటిఫై చేసాం. నేను వెనకాల, ఆయన వెనకాలే ఉన్నింది. నేను
ఎంతలో ఉంది చిరుత? ఎంత?
అది ఉంటుంది ఫైవ్ ఫీట్ పైన ఉంటుంది, బాగా బల్క్ పెద్దది. అటు సైడ్ నుండి అడవిలోకి ఎంటర్ అవుతా ఉన్నింది.
అంటే సైన్స్ సెంటర్ కదా?
సైన్స్ సెంటర్కి ఇటు అడవిలోకి ఎంటర్ అవుతా ఉన్నింది.
మీరు రోడ్లో అంటే ఈ పక్క నుంచి అటు దాటుకోండి సైన్స్ సెంటర్ కదా.
సైన్స్ సెంటర్ సైడ్ ఇటు పక్క నుండి మన లోపల క్రాస్ అవుతా ఉన్నది. ఈ స్విమ్స్ ఇవన్నీ ఉంది కదా, అక్కడ నుండి ఫారెస్ట్ లోకి.
ఏం పేరండి?
ఆయన పేరు మనీ మనీ
ముని. ఎవరు? ఏ పని చేస్తారు?
టీటీడీలో వర్క్ చేస్తున్నారు, మెడికల్ డిపార్ట్మెంట్లో.
మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా? వెరికోస్ వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? డయాలసిస్ కోసం ఫిస్టులా ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, Nellore లోని మొట్టమొదటి vascular surgery clinic. Doctor Y Sudarshan Reddy, gold medalist, Madurai medical college, vascular and endovascular surgeon. గత ఐదు సంవత్సరాలుగా మదురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన Nellore లోని పొగతోట నందు nellore వాస్కులర్ సెంటర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును. సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క వీధి, సండే మార్కెట్ ఎదురుగా, Pogathota, Nellore. Phone number seven two double zero six zero five seven four three.